నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విద్యార్థుల భవిష్యత్తు తల్లిదండ్రులపై ఆధారపడి ఉంటుంది. ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ వారి బాధ్యతను తెలుసుకొని ప్రవర్తిస్తే విద్యార్థులు వారు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. మండల విద్యాశాఖ అధికారి జయచంద్ర. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మండల ప్రాథమిక పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి విద్యా కానుకలు ఎంతమందికి అందజేయడం జరిగింది, పాఠశాలలో కల్పించిన మౌలిక వసతులపై విద్యాశాఖ అధికారి జయచంద్ర తెలియజేస్తూ రామాపురం మండలానికి మూడు వేల నాలుగు వందల ఇరవై విద్యా కానుకల కిట్లు వచ్చాయని, అందులో యూనిఫామ్, డిక్షనరీస్ తప్ప మిగతావి అన్ని వచ్చాయని, మండలంలోని అన్ని పాఠశాలలకు పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. ప్రభుత్వం విద్యాపరంగా కల్పిస్తున్న సదుపాయాలను విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకొని విద్యలో మంచి ప్రతిభను కనబరచి వారి బంగారు భవిష్యత్తుకు బాట వేసుకొని దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని అన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం విద్యకు సంబంధించి ప్రాథమిక పాఠశాలల్లో మండల వ్యాప్తంగా విద్యార్థులకు విద్యా కానుకగా ఈ విద్యా కానుకల కిట్లు ఎంతమంది విద్యార్థులకు అందినాయి, ఏ ఐటమ్స్ పంచినారు, అలాగే బుక్స్ పరంగా కానీ అలాగే మౌలిక వస్తువుల పరంగా ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తున్నారు అనేది మన రామాపురం మండల ఎంఈఓ టూ గారిని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
మరి విద్యా కానుక పరంగా మన మండల ప్రాథమిక పాఠశాలలు ఎన్ని ఉన్నాయి?
మన రామాపురం మండలానికి స్టూడెంట్ కిట్స్ అనేటటువంటివి మూడు వేల నాలుగు వందల ఇరవై కిట్స్ వచ్చాయి. వాటిలో మనకు యూనిఫాము, డిక్షనరీస్ తప్ప మిగతా మెటీరియల్ అంటే బ్యాగ్స్ కానీ, బెల్ట్లు, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా వచ్చాయి. వీటన్నిటిని కూడా మండలంలో ఉండేటటువంటి అన్ని పాఠశాలలకు చేర్చడం జరిగింది. అలాగే ఆ పాఠశాలల ఉపాధ్యాయులందరూ కూడా పిల్లలకు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది.
మౌలిక వసతుల పరంగా ఏమి మీరు కల్పించినారు?
స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ కింద అన్ని పాఠశాలల్లో కూడా చాలా వరకు మౌలిక సదుపాయాలు ఉన్నాయి. డస్కులు కావచ్చు, డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి ఆర్ఓ ప్లాంట్ కావచ్చు, ఇలా అన్ని రకాల వీలైన సౌకర్యాలు కల్పించడం అంటూ ప్రభుత్వం కల్పించడం జరిగింది.
ఇంకా కొన్ని స్కూళ్ళలో కూడా ఈ బాత్రూమ్స్ కానీ ఇట్లాంటివి లేవు కదా, వాటి మీద మీరు ఎట్లా చర్య?
బాత్రూమ్స్ ఇప్పుడు రివాల్వింగ్ ఫండ్ కొరతగా ఉండడం వలన కొంతవరకు పనులు జరిగి ఆగిపోయినాయి. రివాల్వింగ్ ఫండ్ పడిన వెంటనే ఆ ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం.
మరి మీరు ఒక విద్యార్థుల పరంగా వారి మీద మీ యొక్క మీరు ఇచ్చేటువంటి సలహాలు ఏంటి, సూచనలు ఏంటి, ఉపాధ్యాయుల పరంగా కూడా మీరు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు అనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వండి సార్.
విద్యార్థులందరూ కూడా సమయానికి పాఠశాలకు చేరుకోవాలి. ప్రభుత్వము అందించినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. అలాగే పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా శ్రద్ధగా విని ఏం వాళ్ళకు ఇచ్చినటువంటి హోంవర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటూ క్రమశిక్షణతో మంచి విద్యాబుద్ధులు సంపాదించుకొని మంచి ఒక లక్ష్యం అనేటువంటిది నిర్ణయించుకొని దాని ప్రకారము నడుచుకుంటూ పోవాలి, బాగుంటుంది. అలాగే ఉపాధ్యాయులందరూ కూడా పిల్లల్ని తన బిడ్డల్లాగా భావించి వాళ్లకు సరైనటువంటి క్రమశిక్షణ కావచ్చు, సరైనటువంటి విద్యా బోధన కావచ్చు ఇస్తే మనకు ప్రభుత్వ పాఠశాలకు మంచి పేరు ఉంటుంది, బాగుంటుంది. అందరూ కూడా ఆ విధమైనటువంటి విధానాన్ని అవలంబిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
సార్, పిల్లల భవిష్యత్తుపై తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందంటారు. వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి?
ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు అనేటువంటిది తల్లిదండ్రుల యొక్క బాధ్యత అనేటువంటిది చాలా క్రూషియల్ రోల్. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలను సరైనటువంటి క్రమశిక్షణలో ఉంచి నెక్స్ట్ వచ్చి పాఠశాలకు వెళ్ళి వెళ్ళేటటువంటి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు మన ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు అనేటటువంటిది కూడా గమనించాలి. వీళ్ళు రెగ్యులర్గా స్కూల్కి పోతున్నారా లేదా అనేటువంటిది కూడా గమనించాలి. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎంతవరకు ఉపాధ్యాయులు చెప్పినటువంటి వాటిని అనుసరిస్తున్నారు అనేది కూడా గమనించాలి. అలా గమనించినట్లయితే పిల్లలకు కూడా కొంచెం డిసిప్లైన్ అనేటువంటిది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చదువుకునేదానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కొంచెం ఉపాధ్యాయులకు కూడా ఈ అంశాలను గమనించినట్లయితే వాళ్ళు తోడ్పాటును అందించినట్లు అవుతుంది. ఉపాధ్యాయులు కూడా వాళ్ళకి సరైనటువంటి విద్యాబుద్ధులు నేర్పే నేర్పించేదానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది అనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, అమ్మఒడి అనేది ఆ కుటుంబంలో ఎంతమంది చదువుకుంటా ఉంటే అంతమందికి వర్తించ వర్తిస్తుంది అనేది ఉండాలి కదా, అది ఇప్పుడు జీవో వచ్చింది అంటారా?
ఏమో ఇంతవరకు మనకు దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. నిన్న కూడా తల్లులందరికీ కూడా తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి మనము ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అని చెప్తూ జీవో కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్.
అది ఇంకా ప్రభుత్వం నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
ప్రభుత్వం కూడా అందరికీ ఇస్తామని చెప్పడం జరిగింది.
ఉమ్. అంటే ప్రైవేటు పాఠశాలల్లో చదివే వాళ్ళకు కూడా ఉంటుందా, లేదా గవర్నమెంట్ పాఠశాలలకు మాత్రమే వర్తిస్తుంది?
అది ప్రభుత్వం నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
ఆ విషయం చెప్పే స్థాయి నాది కాదు.
ఉమ్. ఓకే. ఆ, సరే, చివరిగా మీరు ఏమని మీరు ప్రజలకు, ఈ విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఒక మంచి సందేశాన్ని ఇవ్వండి.
విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ తమకు కేటాయించినటువంటిది ఏదైతే వర్క్ ఉంటుందో అది అందరూ కూడా నిబద్ధతతో, క్రమశిక్షణతో ఆ పనులు పూర్తి చేసినట్లయితే మన విద్యా వ్యవస్థను మంచి అభివృద్ధి బాటలోకి తీసుకుపోవచ్చు.
ఇప్పుడు మండల వ్యాప్తంగా మనకు ఈ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి సార్?
దాదాపు అరవై ఉన్నాయి సార్. అంటే మనకు ఏపీ మోడల్ స్కూలు, కేజీబీవి, తర్వాత ఏపీడబ్ల్యూఆర్ఎస్ అన్ని కూడా అరవై స్కూల్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు కిట్స్ ఎంతమందికి అందించారు?
మూడు వేల నాలుగు వందల ఇరవై మందికి అందించాం.
మూడు వేల నాలుగు వందల. Okay, thank you sir.
Welcome sir.